పంచాయతీలకు అదనపు భరోసా, వ్యవసాయేతర భూములపై వసూలు చేసే ఫీజులో దక్కనున్న వాటా. సో మీరు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో నిధులు లేమితో ఇబ్బంది పడుతున్న గ్రామ పంచాయతీలకు శుభవార్త వచ్చింది. వ్యవసాయేతర అవసరాలకు భూములు వినియోగించుకునేందుకు ఇచ్చే అనుమతులపై పట్టణాభివృద్ధి సంస్థలు వసూలు చేసే ఫీజులో 70% ఇకపై పంచాయతీలకు చెల్లించనున్నారు. దీనిపై ప్రభుత్వం త్వరలో మార్గదర్శకాలు అయితే జారీ చేయనుంది. నాలా చట్టాన్ని రద్దు చేసిన ప్రభుత్వం వ్యవసాయేతర అవసరాలకు భూములు వినియోగించుకునేలా అనుమతుల కోసం దరఖాస్తుదారుల నుంచి ఎక్స్టర్నల్ డెవలప్మెంట్ ఛార్జీలు వసూలు చేయాలని నిర్ణయించింది. ఈ ఛార్జీల్లో అత్యధిక శాతం పంచాయతీలకు ఇవ్వాలని నిర్ణయించడం ఊరట కలిగించే అంశం అనమాట. ఇక పట్టణాభివృద్ధి సంస్థల ప్రయత్నాలకు అయితే గండి అనమాట. పంచాయతీల పరిధిలో పెద్ద లేఅవుట్లు, భవన నిర్మాణాలకు సమీప పట్టణాభివృద్ధి సంస్థలు అనుమతులు ఇస్తూ ఉన్నాయి. ఇందుకోసం దరఖాస్తుదారుల నుంచి వసూలు చేసిన వివిధ ఫీజుల్లో కొంత మొత్తం నిబంధనల ప్రకారం పంచాయతీలకు కేటాయించాల్సి ఉన్నా కూడా చాలా చోట్ల అమలుకు నోచుకోవడం లేదు. ఎక్స్టర్నల్ డెవలప్మెంట్ ఛార్జీలను పూర్తిగా తమ ఖాతాలోనే వేసుకోవడానికి పట్టణాభివృద్ధి సంస్థలు ప్రయత్నించాయి. ఈ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ గట్టిగా అడ్డుకోవడంతో ఈ ప్రయత్నాలు ఫలించలేదు. వ్యవసాయేతర అవసరాలకు భూముల వినియోగంపై విధించే ఫీజులు పంచాయతీలకు వచ్చేలా పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించారు. పంచాయతీలో నిధుల కొరత కారణంగా ఎదురవుతున్న ఇబ్బందులను సీఎం చంద్రబాబు దృష్టికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకెళ్లారు. ఎక్స్టర్నల్ డెవలప్మెంట్ ఛార్జీల కింద గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులు అదే ప్రాంతాల అభివృద్ధి పనులకు నిధిగా ఖర్చులు అయితే చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. దీన్ని బట్టి వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూములుగా మార్చినప్పుడు ప్రభుత్వానికి చెల్లించే ఫీజుల్లో 70% గ్రామ పంచాయతీలకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.